వరలక్ష్మి వ్రతం నాడు తల్లి కాబోతున్నాను అంటూ ఒక క్లారిటీ అయితే అభిమానులందరికీ అందిస్తూ వచ్చేసిన లావణ్య త్రిపాఠి. మనందరికీ తెలిసిన విషయమే, వరలక్ష్మి వ్రతం అంటే తెలుగు వారందరికీ కూడా అష్టభాగ్యాలను కలగాలని ఎంతో బాగా కుటుంబ సభ్యుల మధ్యన ఈ పండుగను చాలా సెలబ్రేషన్ చేసుకుంటారు చాలా గ్రాండ్గా. అయితే ఇటువంటి పూజని మెగా కుటుంబం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతము గత ఏడాది చూసుకున్నట్లే ఈ ఏడాది కూడా లావణ్య త్రిపాఠి కుటుంబ సభ్యుల మధ్యని ఎంతో బాగా జరుపుకుంటూ వచ్చేసింది. అలాగే రీసెంట్ కాలంలో తిరుమల దేవస్థానం వెకేషన్ కూడా వెళ్ళిన లావణ్య త్రిపాఠి తన చీరంతా ఒళ్ళంతా కప్పుకుంటూ కనిపించింది. అయితే ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా బేబీ బంప్స్ కనిపించకుండా కవర్ చేసుకుంటున్నావా అంటూ క్రేజీ కామెంట్స్ని అందిస్తూ వచ్చేసారు నెటిజన్స్. అయితే ఈరోజు కుటుంబ సభ్యులు సమేతంగా లావణ్య త్రిపాఠి అయితే అలానే నాగబాబు గారి భార్య పద్మజతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ వచ్చేసిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు అభిమానులకి. ఆ ఫొటోస్లో లావణ్యకి సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.